వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారు వైఎస్ భారతి గారిని చాలా నీచాతి నీచంగా బూతులో మాట్లాడినటువంటి టీడీపీకి చెందినటువంటి చేబ్రోలు కిరణ్ అనే అతను, ఆయన్ను అరెస్ట్ చేశారు. బెయిల్ నుంచి విడుదల కూడా అయిపోయారు. అండ్ ఆయన పోలీసుల అదుపులో ఉన్నప్పుడు తన మీద దాడి చేసే ప్రయత్నం చేశారు అని గోరంట్ల మాధవ్ గారిని కూడా అదే రోజు అరెస్ట్ చేశారు. ఆయనకు నిన్న బెయిల్ వచ్చింది. ఈరోజు బెయిల్ మీద విడుదలయ్యే అవకాశాలు ఉంది. సంబంధిత పత్రాలు సమర్పించి 10,000 రూపాయల పూచికత్తుతో 2 జామీనులు, ప్రతి శనివారం గుంటూరు నగరపాలెం పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టాలి అని చెప్పి, సరే బై డిఫాల్ట్గా బెయిల్ ఇచ్చేటప్పుడు కొన్ని నిబంధనలు పెడతారు కాబట్టి దానితో ఈరోజు గోరంట్ల మాధవ్ గారికి పత్రాలు సమర్పిస్తే ఈరోజు జైలు నుంచి విడుదలవ్వచ్చు. అండ్ అదే సమయంలో వల్లభనేని వంశీ గారి బెయిల్కి సంబంధించి కూడా వాదనలు జరిగాయి హైకోర్టులో. అయితే పోలీసుల తరపున సిద్ధార్థ లూథ్రా అనే వాదనలు వినిపించారు. గౌరవనీయులైన జస్టిస్ తల్లాప్రగడ మల్లికార్జున్ గారి దగ్గర వాదనలు ముగిసి వల్లభనేని వంశీ గారి బెయిల్ మీద తీర్పు రిజర్వ్ కాబడి ఉంది. అయితే ఇప్పుడు ఆ బెయిల్ ఇవ్వకండి, మేము ఛార్జ్షీట్ వేయాల్సి ఉంది, 90 రోజుల టైం ఉంటుంది కాబట్టి మాకు ఛార్జ్షీట్ వేయడానికి మేము ఛార్జ్షీట్ వేస్తాం, అప్పటి వరకు ఆయనకు బెయిల్ ఇవ్వకండి అని చెప్పి ఆయన వాదనలు వినిపించారు. ఈ కేసులో ఇక కాస్త విచారించడాలు అవి ఇవి ఇంకేం లేవు, సో తనని ఇంకా లోపల పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి వల్లభనేని వంశీ తరపు న్యాయవాదులు కూడా వాదనలు వినిపించారు. తీర్పు అయితే రిజర్వ్ కాబడి ఉంది. అండ్ మే 2వ తేదీ దీని మీద తీర్పు ఇవ్వబోతున్నారు హైకోర్టు జస్టిస్ తల్లాప్రగడ మల్లికార్జున్ గారు దీని మీద తీర్పు ఇవ్వబోతూ ఉన్నారు. మరి వల్లభనేని వంశీకి బెయిల్ వస్తుందా? ఆయనను మరో కేసుల్లో బెయిల్ వచ్చేటట్లయితే మరో కేసుల్లో అదుపులో తీసుకోవాలి అని చెప్పి ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నట్లు సమాచారం ఉంది. మరి ఇంకేం కేసులు ఉన్నాయో, మామూలుగా అయితే ఇంకా ఆయనకు ఆల్మోస్ట్ బెయిల్ రావాలి. మరి ఏమేమి కన్స్ట్రైంట్స్ ఉన్నాయో తెలియదు కదా. ప్రభుత్వ పెద్దలు ఏం ఆలోచిస్తున్నారు, మరి కొన్ని రోజులు పెట్టాలా లేకపోతే నెక్స్ట్ ఈఎంఐల తర్వాత ఏమైనా కనుక మళ్ళీ ఏమైనా కనుక లిఫ్ట్ చేయాలా ఆయనను? వాస్తవానికి వల్లభనేని వంశీ గారి మీద పాలకపక్షానికి, పాలకపక్ష మీడియాకు పీకల దాకా కోపం ఉంది. అది కొంచెం ఇక్కడి వరకన్నా చల్లారిందో లేకపోతే పీకల దాకా కొంచెమే దిగబడిందో కోపం అనేది తెలియదు. కానీ చూద్దాం మరి ఆయన బెయిల్ ఏమవుతుందో.